రాజైన తర్వాత వారి గొర్రెల కాపరులందరి బ్రతుకులు అట్లనే. ఎవరన్నా అంటారా? ఓ ఎలా నా ఎటు పోతానమంట. దావీదు వారి అన్నదమ్ములు ఎనిమిది ఎనిమిది మంది అన్నదమ్ములు ఉన్నారు. ఈ ఎనిమిది మంది ఎనమండుగురులో ఈ దావీదు గొర్రెలు కాస్తున్న ఒక కాపరి. నా సన్నిధిలో పరిశుద్ధత కలిగి ప్రార్థన చేసుకుంటూ గొర్రెలను కాసుకుంటూ దేవుడిని స్తుతించుకుంటూ ఉన్నాడు. అన్నలందరికంటే కాదు.
యేసు నామములో నేను బంధిస్తూ ఈ స్తుతి ఆరాధన చొప్పున నీ దాసులను, నీ ప్రజలమైన మమ్మల్ని అందరినీ నీ కృపగల హస్తాలకు అప్పగించుకుంటూ
హల్లెలూయా, హల్లెలూయా. మరి రాత్రి మనకు దేవుడు మంచి వాగ్దానాన్ని బయలుపరిచినాడు. బైబిల్ గ్రంథంలో ఇష్టానుసారమైన మనుషుడు ఎవరు అంటే ఈ దావీదేనండి. హల్లెలూయా. కాబట్టి అంత గొప్ప దావీదు అతని స్థితి, ఎంత స్థితిలో ఉన్న వ్యక్తిని ఎంత స్థితికి నడిపించాడో అలాంటి కృపను మరి దావీదుకు చూపిన దేవుడు ఈ రాత్రి, ఈ పగలు ఈ ఆరాధనలో ఉన్న మనందరి కూడా ఆయన కృప మన మీద కుమ్మరించునుగాక. హల్లెలూయా.
వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
నువ్వు ఏమి దాచి ఉంచినావో ప్రభువా, ఆ వాగ్దానము నా జీవితంలో మీరు నెరవేర్చాల ప్రభువానని రెండు చేతులు పైకెత్తి ఆర్భాటంగా ప్రార్థన చేసుకున్నాం. ఎవరికి వాళ్ళు స్తోత్రం, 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 స్తోత్రం. అమ్మా ఒక హృదయంలో ప్రార్థన చేసుకో. స్తోత్రం, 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 స్తోత్రం. ఎవరు కళ్ళు తెరవద్దు, చిన్నపిల్లల కళ్ళు కళ్ళు తెరవద్దు. ఎవరు ప్రార్థన చేసుకో. ఇప్పుడు నీకు వాగ్దానాలు ఇవ్వబోతున్నాం. దేవుడు నీకు ఏ వాగ్దానాన్ని ఇవ్వనై ఉన్నాడో విశ్వాసంతో నువ్వు తీసుకున్నట్లయితే స్తోత్రం, స్తోత్రం.
ఆమేన్. వాగ్దానాల కొరకు రోజులు ప్రార్థన చేస్తాం. నాకు తోడు కావాలయ్యా ఈ మధ్యాహ్న కాలమున ప్రభువా, ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మొదటి దినమున ప్రభువా, నీ కృప కావాలయ్యా, నీ కృప కావాలయ్యా, నీ కృప కావాలయ్యా. హల్లెలూయా. యేసయ్యా, శాశ్వత కృపను నేను తాళంచగా. ఒకసారి ఆ కృప కావాలని తలంచుకుంటే గాలిని మనం చూస్తలేము, కానీ ఉన్నది. మనలో ఉన్న ఆత్మ మనకు కనబడతలేదు, కానీ ఉన్నది. ఆత్మ స్వరూపిగా దేవుడు ఇక్కడ ఉన్నాడు. నిన్ను చూస్తున్నాడు దేవుడు ఇక్కడ, నిన్ను చూస్తున్నాడు సహోదరుడా, సహోదరి, నిన్ను దేవుడు చూస్తున్నాడు. యేసయ్యా, శాశ్వత కృపను నేను తాళంచగా కానుక నైతిని నీ సన్నిధిలో. అందరు కూర్చున్న వాళ్ళు లేచి నిల్చుందాం. నీ సన్నిధిలో శాశ్వత కృపను నేను తాళంచగా నీ సన్నిధిలో శాశ్వత కృపను నేను తాళంచగా నా హృదయమెంతో జీవము గల దేవుని దర్శింపానందముతో కేకలేయుచున్నది. హల్లెలూయా. ఈ సమయమున కేక్ కటింగ్ ఉంటుంది.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా,
సౌండ్ తక్కువ వస్తుంది మరి అందరూ అంతా లేరు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
సీమోన్ పాస్టర్ మందిరం అంటే మన చిల్పూర్ మండలం అన్ని గ్రామాలకి వినేటట్టు తెలియాలి కదా. అందుకనే మరొకసారి హల్లెలూయా, హల్లెలూయా. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరానికి స్వాగతం పలుకుతూ రెండు వేల ఇరవై నాలుగుకు స్వస్తి పలుకుతున్న మీ అందరికీ మరియు నాకు మాట్లాడే అవకాశం కల్పించిన మీ అందరికీ శుభాకాంక్షలు చెప్పే అవకాశం కల్పించిన ఆత్మీయ తల్లిదండ్రులకు సీమోనయ్య గారికి, అదేవిధంగా సంఘ పెద్దలకు, వివిధ గ్రామాల నుండి చేసిన ఆత్మీయ విశ్వాసులందరికీ పేరు పేరున, అదేవిధంగా మా చిన్నపెండాల గ్రామ సంఘానికి పేరు పేరున హృదయపూర్వక నూతన శుభ సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముఖ్యంగా రెండు విషయాలు మాత్రం మనం గమనించాల్సిన అవసరం ఉంది. రోజులు మారుతూ ఉంటాయి, క్యాలెండర్ మారుతూ ఉంటుంది, సంవత్సరాలు కూడా మారుతూ ఉంటుంది. కానీ మనుషుల యొక్క ఆలోచన విధానాలు కూడా మారాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, అదేవిధంగా మనసు రూపాంతరం చెందాలి, మనిషి యొక్క ఆలోచన విధానంలో మార్పులు రావాలి. ప్రభు అయిన యేసుక్రీస్తు ఏదైతే మాట చెప్పిండో, కరుణ, కృప, కనికరం ఇవన్నీ మరి మనం ఎదుటి వ్యక్తుల మధ్య మనం వాటిని తెలియపరిచినప్పుడే మనకు నిజమైన విశ్వాసం ఉన్నట్లుగా నేను భావిస్తూ ఉన్నాను. అదేవిధంగా ప్రభు అయిన యేసుక్రీస్తు రెండు విషయాలు మాత్రం వెరీ క్లియర్గా చెప్పిండు. నేనే సత్యం, నేనే జీవం, నేనే మార్గం అనే విషయాలు మీ అందరూ ప్రత్యక్షంగా బైబుల్ ద్వారా కానీ, మరి వాక్యాల ద్వారా కానీ, మరి అయ్యగారి ద్వారా కానీ వింటున్నారు. మరి అన్ని విధాలుగా నేనే ఈ ప్రపంచ మానవాళికి మార్గదర్శకమని చెప్పిన ప్రభు అయిన యేసుక్రీస్తు ఆలోచన విధానాలను మనందరం నిత్యం స్మరించుకుంటూ ఉన్న మనకి మరి యేసుక్రీస్తుకున్న ఓపిక, సహనం, అలాంటి మంచి గుణాలు కూడా మీ అందరికీ ఈ నూతన సంవత్సరంలో ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రసాదిస్తాడని భావిస్తూ, దయచేసి మనకు సంఘం విపరీతమైన అభివృద్ధి చెందుతుంది, రూపాంతరం చెందుతూ వస్తుంది. మరి సంఘం ఇంత అభివృద్ధి చెందడానికి గల కారణాలు కూడా ఇక్కడ ఉన్న మన మధ్యలో ఉన్న మీ విశ్వాసమే అని నేను పూర్తిగా విశ్వసిస్తున్నాను. దయచేసి ఈ విశ్వాసాన్ని ఇట్లనే కొనసాగిస్తూ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో అందరూ మంచి మనసు, మంచి ఆలోచన విధానాలు, మంచి పరిణితి చెందిన జ్ఞానాన్ని సంపాదించుకోవాలని భావిస్తూ, మతపరమైన హక్కులు కూడా భారత రాజ్యాంగంలో కల్పించిన విషయం మీకు గుర్తు చేస్తున్నాను. Article twenty five, article twenty six, article twenty seven, twenty eight వరకు మరి భారత రాజ్యాంగంలో పొందుపరిచిన మత స్వేచ్ఛను కూడా ఈరోజు ప్రభుత్వాలుగా, పాలకులుగా ఉన్న నాయకులు దాన్ని విస్మరిస్తున్నారంటే మీరు ఒక్కసారి అర్థం చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. లౌకికవాదం, సార్వభౌమాధికారం స్వేచ్ఛ సమానత్వం అని భారత రాజ్యాంగంలో రాసున్నాయే, మరి వాటి హక్కులు మేము పొందొద్దా? మాకు ఆ హక్కులు లేవా? మరి ఎందుకు మీరు పైశాచిక దాడులు చేస్తున్నారు? ఈ పైశాచిక దాడులను ఎప్పుడైనా ఖండిస్తాం. దయచేసి మీరు గుర్తుపెట్టుకోండి, మానవుడు పుట్టడం ఒకటైతే గిట్టడం ఒకటే. పుట్టినా చనిపోయినా కూడా మధ్యలో ఏదైతే నిర్మాణం చేసుకుంటాడో దాన్నే ప్రజలు చూస్తారు. అటువంటప్పుడు మా స్వేచ్ఛను వరించే హక్కు ఎవరికి లేదనే విషయాన్ని మీ అందరికీ సవినయంగా తెలియజేస్తూ, దయచేసి పత్రికా మిత్రులు ఒకటికి రెండు సార్లు మీరు వీడియో క్లిప్పింగ్స్ చూస్తున్నారు. మరి ఇంత దారుణమైన సంఘటనలు జరుగుతుంటే ఏ ఒక్కరు కూడా ఖండించకపోవడం నిజంగా కూడా మా అణగారిన అట్టడు వర్గాల ప్రజలకు చాలా బాధాకరమైన విషయం. దయచేసి దీన్ని గమనించాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ, రాజకీయాలు మాట్లాడొద్దు, కానీ మన మీదికి దౌర్జన్యానికి వచ్చినప్పుడు తప్పకుండా మన గొంతు విప్పాల్సిన అవసరం ఉంటుంది. మన గొంతు మూగబోయింది అంటే మన మీద దాడులు జరుగుతాయి. అదే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆ రోజే చెప్పాడు. అందుకనే మనకు మత స్వేచ్ఛ అనేది ఇచ్చారు. ఏ మతం వారైనా ఏదైనా చేసుకోవచ్చు, దానికి స్వేచ్ఛ సమాన హక్కులు ఉన్నాయనే విషయాన్ని మీ అందరికీ ఈ నూతన సంవత్సరం ద్వారా మీకు తెలియపరుస్తున్నాను. ఎందుకంటే మాకు హక్కులు లేవు, ఏదో వరించంగానే లేచిపోవడం, భయపడడం ఇవన్నీ కాదు. మనకు కూడా ఒక చట్టాలు రూపొందించినాయి. భారతదేశమే ప్రజాస్వామ్య ప్రభుత్వం. ఈ ప్రజాస్వామ్య ప్రభుత్వంలో ఇటువంటి హక్కులు ఉన్నాయనే విషయం కూడా మీ అందరికీ తెలవాలని నా ఉద్దేశం. అందుకే ఈ విషయాలు మీకు చెప్తున్నాను. దయచేసి ఏది ఏమైనా ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ.